Yeah, hello guys, welcome back to Mister three G Vlogs. ఈరోజు లైవ్లో మీ అందరికీ స్వాగతం. సండే లైవ్ వద్దాం అనుకున్నాను, రాలేకపోయాను, అందుకే ఈరోజు లైవ్ వచ్చాను అన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ అయితే వాయిస్ నాది వస్తుందా లేదా ఒకసారి కన్ఫర్మ్ చేసేయండి. నా వాయిస్ వస్తుందా లేదా ఒక్కసారి ప్లీజ్ కన్ఫర్మ్ చేసేయండి. హాయ్ అందరికీ, హాయ్ గోపి అందరికీ హాయ్. ఓకే కదా? ఓకే ఓకే మల్లేశం అందరికీ హాయ్. ఎంఎస్ మధు, రమేష్, విజయ్, నాగేశ్వర్, శివ గౌడ్ అందరికీ hi hi hi. Okay Prince అందరికీ హాయ్, అందరికీ హాయ్ అబ్బా, అందరికీ హాయ్ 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 హాయ్. ఎవరైనా మన okay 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 Nitish hi, అందరికీ హాయ్, అందరికీ హాయ్. హాయ్లు ఓకే. ఇక నా డౌట్లు ఏమైనా ఉంటే అడగండి. హాయ్ హాయ్లు చాలు, అందరికీ హాయ్. నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే మీ ప్రిపరేషన్ కూడా బాగా జరుగుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? లైవ్లో చెప్పేశాను, నేను చాలా బాగున్నాను. Okay, thank you so much. <laughs> Okay, good. Group D exam ఎప్పుడు ఉండవచ్చు? గ్రూప్ డి ఎగ్జామా? ఫస్ట్ అయితే కోర్ట్ కేసు పెండింగ్లో ఉంది కదా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి టెన్త్ ఉంటుందా ఐటీఐ ఉంటుందా అని పెండింగ్లో అయితే ఉంది. సో ఆ పెండింగ్ రిజల్ట్ ఏదో ఏం వస్తుంది, కోర్టు ఏం రిజల్ట్ చెప్తుంది అని అనేది దాని తర్వాత తేలుతుంది. ఓకేనా? రిజల్ట్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్స్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఓకే, ఎన్టీపీసీ ఎక్స్పెక్టెడా? ఎక్స్పెక్టెడ్ అంటే జూన్లో ఉండే అవకాశం ఉంది. డేట్స్ అయితే ఇంకా అఫీషియల్గా ఏమీ రాలేదు. సెకండ్ జూన్ అని అంటున్నారు కదా, అదేమీ అఫీషియల్ ఏమీ కాదు, బట్ జూన్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని కొన్నిసార్లు ఫేక్ నోటీస్నే <laughs> రియల్ అయిపోవచ్చు రైల్వేలో, అలా చాలాసార్లు జరిగింది <laughs> కదా. సో అవే డేట్లో ఎన్టీపీసీ ఎగ్జామ్స్ ఉండొచ్చు అని ప్రిపరేషన్ చేయండి. ఓకే, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కట్ ఆఫా? రెగ్యులర్ కట్ ఆఫ్నే ఉంటుంది తమ్ముడు. R P F cut off U R seventy, O B C sixty five, regular cut ఆఫ్నే ఉంటుంది.
A L P basic science and engineering P D F ఉంది తమ్ముడు మన మిస్టర్ RailwayLife టెలిగ్రామ్ గ్రూప్లో. Previous year assistant loco pilot C B T two యొక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్, అలాగే మన ఏంటంటారు బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి ఫుల్ పీడిఎఫ్ అనేది ఉంది, ఒకసారి చూడు, చదువుకో. Okay, age relaxation age relaxation గురించి చూడండి. ఇక నుంచి రైల్వేలో వచ్చే నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో నార్మల్ ఏజ్ రిలాక్సేషన్సే ఉంటాయి. ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, అలాగే యూఆర్కి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు యూఆర్కి ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి ఇంకో మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అంతే. ఓకేనా? నార్మల్గా కోవిడ్లో ఇచ్చినట్టు, కోవిడ్లో ఏ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చాడో అది రెగ్యులర్గా మరి ఉండదు, అంటే కంటిన్యూస్గా ఉండదు. అది కేవలం కోవిడ్ కారణంగా లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్లో మాత్రమే ఇచ్చాడు అన్నమాట, ఇక నుంచి ఉండదు. ఓకేనా? సో ఇది అన్న సీసీఏలో all India trade test exam రాసిన వాళ్లకు తక్కువ పర్సంటేజ్ ఉంది. ఓకే, నార్మల్గా ఎగ్జామ్ లేని వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ ఉంది. అవును, ఇది సమస్యనే తమ్ముడు. దీనిపైన మీరు బోర్డుకి మెయిల్ చేయాలి అందరూ కలిసి. ఓకేనా? సో ఏదో ఒక సొల్యూషన్ అయితే తీస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆల్ ఇండియా ట్రేడ్ టెస్ట్ రాసిన వాళ్ళకి చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది, సిబిటీలో తక్కువ మార్కులు కలిసే అవకాశం ఉంది. బట్ చాలామందికి ఏంటంటే ఎవరైతే తర్వాత ఆల్ ఇండియా ట్రేడ్ టెస్ట్ తీసేసిన తర్వాత చాలామందికి ప్రాక్టికల్ బేస్ మీద పర్సంటేజ్ అయితే ఇచ్చారన్నమాట. వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ అయితే వచ్చింది, వాళ్ళకి సిబిటీలో ఎక్కువ మార్కులు కలిసే అవకాశం ఉంది. సో ఇదైతే సమస్యనే. ఈ సమస్యని మీరు బోర్డు దృష్టికి తీసుకువెళ్ళాలి. ఓకేనా? అందరూ కలిసి మెయిల్స్ పెట్టడం కానీ ఇలా చేయండి. ఓకే, సో ఆల్రెడీ నాకు తెలిసి దీనికి సంబంధించి ఈ ఇష్యూకి సంబంధించి బోర్డుకి లెటర్ వెళ్ళింది. యూనియన్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఆల్రెడీ పెట్టారు. ఈ సమస్యకు సంబంధించి వాళ్ళు నోటీస్ అయితే పెట్టడం జరిగింది. ఓకే, టెక్నీషియన్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు? జాబ్ క్యాలెండర్ పీడిఎఫ్ మన మిస్టర్ RailwayLife టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను, చూడండి. జో అక్కడ టెక్నీషియన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేసి ఉన్నారు. సో చూడండి ఒకసారి. ఓకే, లైవ్ వస్తుంది కదా, కమెంట్స్ ఆగిపోయాయి, ఏం జరుగుతుంది? లైవ్ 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 వస్తుందా రావట్లేదా? ఏఎల్పి సిబిటి టు కట్ ఆఫా? ఎగ్జామ్ జరగని తమ్ముడు, కట్ ఆఫ్ గురించి ఆలోచిద్దాం. గ్రూప్ డి డిసెంబరా? Okay. Latest railway exams papers ఏ సైట్లో దొరుకుతాయి? సైట్ ఏమీ లేదు కానీ బుక్ ఉంటుంది, తీసుకో. ఆన్లైన్లో చాలా బుక్స్ ఉన్నాయి, బెటర్. సిసిఏ కట్ ఆఫ్ చెప్పండి బ్రో. ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది యూఆర్ వాళ్ళకి. అన్న రైల్వేలో ఫస్ట్ టైం ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా, ఏ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి? ఫస్ట్ టైం ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఈ కాల్ లెటర్ ఉంటుంది, దాంతోపాటు ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కార్డ్ కానివ్వండి, పాన్ కార్డ్ కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, ఇవి పట్టుకండి పట్టుకెళ్ళండి చాలు. ఎగ్జామ్ రాయడానికి ఇవి సరిపోతాయి, ఇంకేం అవసరం లేదు. ఓకే. గ్రూప్ డి పోస్టులు ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉందా? హా తమ్ముడు, గ్రూప్ డి పోస్టులు ఇంక్రీజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ముప్పై రెండు వేల వేకెన్సీ ఉన్నాయి కదా, అవి యాభై వేలకు పెంచే అవకాశం చాలా కనిపిస్తుంది. ఇక్కడ ఛాన్సెస్ అయితే ఉన్నాయి తమ్ముడు. ఏజ్ లిమిటా? గ్రూప్ డి ఏజ్ లిమిట్ వచ్చేసి కోవిడ్కి ఇచ్చిన ఏజ్ రిలాక్సేషన్ మరి ఇవ్వరు తమ్ముడు ఇకనా, ఓకేనా? అన్న ఏఎల్పి ఏజ్ రిలాక్సేషన్ ఓసీకి థర్టీ త్రీ చేసే ఛాన్స్ ఉందా? లేదు తమ్ముడు, రెగ్యులర్గా పెట్టేశారు ఏజ్ రిలాక్సేషన్, నార్మల్ చేసేసారు, ఓకేనా?
కమెంట్స్ రావట్లేదు, ఏమైంది? వాట్సప్ అబ్బో, ఏం లైవ్ ఏం అర్థం అవట్లేదు మనకి. మళ్ళీ వస్తా లైవ్ కట్ చేసి ఫేస్ క్యామ్ లైవ్ వస్తాను, వెయిట్ చేయండి. ఇప్పుడు ఫేస్ క్యామ్ లైవ్ వస్తాను. కమెంట్స్ అన్నీ ఆగిపోయినాయి, స్టక్ అయిపోయింది, ఏం అర్థం అవ్వట్లేదు. నేను మళ్ళీ లైవ్ వస్తాను, ఓకేనా? Just wait for five minutes.